Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో స్వామివారి కొండమెట్లకు దీపాలంకరణ. కార్తీక మాసం 17వ రోజు సందర్భంగా దీపాలంకరణ వై ఉమా పార్వతీశ్వరం శ్రీమతి సరిత దంపతులచే వేద పండితులు ప్రత్యేక పూజలు చేయించి దీపాలంకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బదిరెడ్డి దొర తులసి భక్తులు పాల్గొన్నారు.
పెద్ద స్వామి కూడా చేయిస్తాను.
80 లక్షలు అండి కిరీటం అది.
ఆ బంగారమే కోటి రూపాయలు వస్తుంది. ఆ మజూరీ చేయగల కోటి 50 లక్షలు, కోటి 10 లక్షలు వస్తుంది. ఇంకా అసలు ఆంధ్రాలయంలో శ్రీ లక్ష్మీ మహాస్వామినే మహాస్వామి చేసుకోండమ్మా. ఆజన్య కేశవాయ స్వాహ.
బాబీ నువ్వు కూడా రామ్మా. వాళ్ళ అబ్బాయి
మాధవాయ స్వాహ. ఆదిత్య కేశవాయ స్వాహ. నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవింద పురుషోత్తమ అయోధ్య నరసింహ సుధాజనాత్మ ఉపేంద్రారే శ్రీకృష్ణ. విరోధీన బ్రహ్మకర్మ సమారభే. దగ్గరికి రావాలి మీరు. అలా మూలకెళ్ళిపోతే ఓం భూ ఓం భువః ఓం శువః ఓం మహ పిల్లలు ఎటువంటి ఓం భూ ఓం భువః ఓం శువః ఓం మహ ఓం ఓం నమః ఓం దక్షిణ ఓం దక్షిణ దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోజ్యోతి తథామృతం బ్రహ్మ భూర్భువస్వరం ముఖే మమ నక్షత్రే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆనందకర్పూర నీరాజనం విద్యాభిరారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థమస్యామి గోత్రం చెప్పమ్మా. నెమల గోత్రంలో వృద్ధిరస్తు. అర్థమైంది. సర్వే జనా సుఖినో భవంతు. అలా వేసేయండి. పుష్పం తీసుకోండి. విసిరికర్రలో విసరండి. స్వామి పార్వతీశ్వరి గారు పుష్పం తీసుకోండి. అక్కడ పాదాల దగ్గర ఆ విసిరికర్రలో విసరండి. విసిరికర్రలో విసరండి. అమ్మ మీరు వెనక్కి వచ్చేయండి. మిగిలిన వాళ్ళందరూ వెనక్కి వచ్చేయండి. దర్శయామి, గీతం సమర్పయామి, వాయిద్యం సమర్పయామి, ఆందోళికాని సర్వరాజ ఉపచార భక్త్యోపచార దిక్తోపచారాన్ని సమర్పయామి. అక్కడ వేసేయండి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. శిరస్సు వంచి నమస్కారం చేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ దండ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. లెంపడానికి ఆయన చేతిలో నీరు పోయిందమ్మా. పాదాల దగ్గర విడిచిపెట్టండి. అయాభ్యానావాహనాన్ని సర్వోపచార పూజాచ భగవాన్ సర్వాత్మక పరివార సమేత శ్రీ లక్ష్మీ నృసింహాత్మ సుప్రీత సుప్రసన్న వరదో భవతో.
భక్తలోకైకవంద్యం కార్తీక మాస మహా సర్వతోముఖం. లక్ష్మీ నృసింహస్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. రాజద్వారే రాజముఖే అకుంఠిత వాగ్వేయీకరణ యోగ్యత ఫలసిద్ధిరస్తు. వ్యాపార వ్యవసాయాభివృద్ధిరస్తు. ధనకనక వస్తు.